హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి facing west facing 2 BHK building friends. 204 గజాల్లో ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు కట్టి 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఇది ఇప్పుడు అమ్మకానికి పెట్టాము ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం చాలా మంచి ఇల్లు, చాలా అందమైన ఇల్లు. లోపల ఇంటీరియర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రూమ్స్ కూడా చాలా పెద్ద పెద్ద రూమ్స్ ఫ్రెండ్స్. అలాగే పెద్ద హాలు, పెద్ద దేవుడి గది, పెద్ద కిచెను, పెద్ద డైనింగ్ హాలు, అలాగే బెడ్రూమ్ సైజెస్ కూడా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. రెండాటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. తిరుగులేని ఇల్లు ఫ్రెండ్స్, తిరుగులేదు అసలు ఈ ఇంటి కోసం. చాలా బాగుంటుంది. ఎవరికైనా చూస్తే వెంటనే ముచ్చటగా నచ్చేస్తుంది. అంత మంచి ఇల్లు అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుంది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే చాలా పెద్ద రోడ్డు, అది 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. అలాగే ఇది ఎక్కడ ఉందంటే మన రాయుడిపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడిపాలెంలోనే కాకినాడకి సంబంధించి వాటర్, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ విషయంలో మీరు అస్సలు ఏ ఇబ్బంది పడక్కర్లేదు, అంత మంచి వాటర్ ఈ ఏరియాలో ఉంది. ఎందుకంటే ఇదంతా ఇసుక నేల కాబట్టి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం దయచేసి సంప్రదించండి. ఇంకా మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాము ఫ్రెండ్స్. అలాగే thank you for watching Guru YouTube TV.